Hello friends, పొద్దు పొద్దున్నే ఇవి తీసుకున్నారో మీ ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టేసినట్టే. మరి అవేంటో తెలుసుకుంటారా? పొద్దున్నే నిద్రలేవగానే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, అవునా? అంతేకాదు, బాడీలోని డైజెషన్ పార్ట్ కూడా క్లీన్గా ఉంటుంది, చాలా యాక్టివ్గానూ ఉంటుంది. అయితే సరిగ్గా అదే సమయానికి మనం కొన్ని రాంగ్ హ్యాబిట్స్తో మన హెల్త్ని క్రమంగా ప్రమాదంలోకి నెడుతూ ఉంటాం. అయితే ఎన్నో ఏళ్ల నుంచి ఆచరిస్తున్న ఈ అలవాట్ల నుంచి ఒక్కసారిగా దూరం కావడం అంటే అయ్యే పని కాదు. కానీ కొద్ది కొద్దిగా అవాయిడ్ చేస్తూ పోతే మంచి ఆరోగ్యం మీ సొంతమవుతుంది. అదేంటో తెలుసుకుందాం. సాధారణంగా ఉదయం నిద్రలేవగానే coffee లేదా tea తాగడం అందరికీ ఉన్న అలవాటే, అవునా? ఒక్కరోజు కానీ coffee కానీ tea కానీ మిస్ అయిందంటే ఆ రోజంతా ఏదోలా ఉంటుంది. కానీ coffee టీలతో మైండ్ ఫ్రెష్ అవుతుంది అనుకుంటున్న వారికి తెలియని నిజం ఏంటంటే, పరగడుపున తాగే ఈ tea కాఫీల వల్ల వారి హార్మోన్లలో అసమతుల్యత ఏర్పడి తీవ్రమైన ఒత్తిడికి గురవుతారు. పరగడుపున కొన్ని ఆహార పదార్థాలు తీసుకుంటే శరీరానికి హాని కలుగుతుంది. అవేంటో ఇప్పుడు చూద్దాం. పొద్దున్నే ఇవి చాలా డేంజర్. పరగడుపున స్పైసీ ఫుడ్స్ తీసుకుంటే అల్సర్ వచ్చే ఛాన్స్ ఉంది. ఉదయం లేవగానే సోడా, కూల్ డ్రింక్స్ వంటి కూల్ డ్రింక్స్ తాగడం వల్ల పేగుల్లో మంట కలిగి వాంతులు, వికారం వంటి అనారోగ్య సమస్యలు వస్తాయి. పరగడుపున టమాటాలు తింటే వాటిలో ఉండే యాసిడ్స్ ఖాళీ కడుపులో చేరి వికారం కలిగించడమే కాకుండా పేగుల్లో మంట పుట్టిస్తుంది. పరగడుపున అరటిపండు తీసుకోవడం వల్ల శరీరంలో ఉండే మెగ్నీషియం స్థాయి అమాంతం పెరిగిపోతుంది. ఇది ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. చూశారు కదా ఫ్రెండ్స్, ఉదయం లేవగానే ఎటువంటి ఆహారం తీసుకోకూడదో తెలుసుకున్నారు. ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను మీకు అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఈ చిట్కా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు కుదిరినట్లయితే ఒక షేర్ చేయండి. దానికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.